Hi hello everyone, welcome back to my channel. నా పేరు బంటి. మనం వచ్చేసి ఈరోజు అరసవల్లి వెళ్తున్నాం. అరసవల్లి ఇక్కడ నుంచి అరౌండ్ నైంటీ ఫోర్ కిలోమీటర్స్ ఉంది. నేను నా ఫ్రెండ్ అయితే వెళ్తున్నాం. నాకు ఇంటర్ నుంచి ఉండిపోయింది అనమాట మొక్కు, అరసవల్లి అనే మొక్కు. అరసవల్లి వెళ్తాను అనుకొని అది టైం వచ్చింది అనుకుంటా, ఇప్పుడు వెళ్తున్నాను అరసవల్లి. ఇక్కడ నుంచి అరసవల్లి వెళ్ళి నైట్ అక్కడి నుంచి ichapuram వెళ్తాం. అక్కడి నుంచి అరౌండ్ ఇచ్చాపురానికి టూ not four kilometres వస్తుంది. నైట్ ఇచ్చాపురంలో టాపిక్ అనుకుని ఫస్ట్ వీడియోలో ఒకటి పేరు చెప్పాను కదా, ఆడి ఇల్లు ఉందన్నమాట. నైట్ అక్కడ స్టే చేస్తాం. అంటే నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి పూరి వెళ్దాం అనుకుంటున్నాం. సో నైట్ టెంట్తో గింటతో మనకి ఏం పని లేదు ఈసారి. లగేజ్ కూడా ఎక్కువ పని లేదు, ఒక బ్యాక్ ప్యాక్ పట్టుకెళ్తున్నాం అంతే. ఇక్కడ నుంచి ఈ రోజు అయితే ichapuram వెళ్ళిపోతాం. నెక్స్ట్ ఈ రోజు అయితే ఈ వీడియో ichapuram వరకే తీస్తాను. నెక్స్ట్ వచ్చేసి వీడియో పూరి వరకు తీస్తాను. పూరి కోనార్క్ సన్ టెంపుల్ తీస్తాను. ఈరోజు రాత్రి అయితే స్టే అక్కడ వరకు వెళ్తాం. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోలోని gopro మోడ్లో నుంచి చూద్దరు.
బాయ్. యాక్చువల్లీ ఇప్పుడైతే మనం మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాం పికప్ చేసుకోవడానికి. ఫ్యూయల్ కూడా లేదు, ఫ్యూయల్ కొట్టించుకోవాలి ఎక్కడైనా ఫ్యూయల్ స్టాప్. అదే రిటర్న్ వెళ్ళేటప్పుడు ఫ్యూయల్ స్టాప్ దగ్గర ఫ్యూయల్ కొట్టి ఫ్యూయల్ చేసుకుంటాం. అండ్ చైన్ స్ప్రే ఒకటి కొట్టుకొని ఇంక స్టార్ట్ అయిపోవడమే. ఆల్ సెట్, బండికి అంతా పర్ఫెక్ట్గా ఉంది. కరెక్ట్గా స్టార్ట్ అయ్యేటప్పుడు జలుబు వచ్చిందమ్మా నాకు. నేను ఇప్పుడే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాను. దరిద్రం ఎక్కడరా ఉన్నావు అంటే నేను ఎక్కడ ఉన్నాను అన్నట్టు ఉంటాను నేను. చూడండి ఇది మీకు. వీడు ఇంకా కిందకు వచ్చాడు కానీ బ్యాగ్ ఇవ్వలేదంటే బ్యాగ్ పైనుంచి ఇసురుతారంట ఈడు. ఈడు ఎగస్టాల్ ఈడు. ట్రిప్ స్టార్ట్ అవ్వక ముందే
స్టార్ట్ అవ్వకుండా బండి అయితే ప్యాచ్ అయిపోయింది. ఇప్పుడే తీసేస్తున్నాం. ఇంకా ఇక్కడ కాబట్టి సరిపోయింది. ఇంకా ఇంకెక్కడైనా అయితే మాత్రం చాలా టాస్క్ అయిపోయింది. అది మేము బండి ఎక్కే ముందే మేము చూసుకున్నాం అనమాట, ఏంటి దీని సీన్, టైర్ సీన్ అని. అది ప్యాచ్ అయిపోయిందని గమనించి మేము ప్యాచ్ చేయించాం అనుకోండి. ఇప్పుడు ఇదన్నమాట. ఇది చాలా టాస్క్. దీంతో ట్యూబ్ టైర్లతో ప్యాచ్ చేయించడం అనేది చాలా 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 టాస్క్. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడే టైం వేస్ట్ అయిపోయింది.
ఇక్కడ నుంచి అయితే ప్యాచ్ అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. ఏది మనోడే పదరా, పెట్రోల్ కొట్టించుకొని వెళ్ళిపోవడమే. ఇటువైపు వెళ్తేనే భైరవ స్వామి దేవాలయం, భైరవ స్వామి గుడి.
చాలామంది నమ్ముతారు అనమాట మంచి జరుగుతుందని. మేమైతే ఇప్పుడు సింహాచలం నుంచి స్ట్రైట్ రూట్ అనమాట. మనకి ఒక ఫైవ్ కిలోమీటర్స్ తర్వాత రైట్కి డైవర్షన్ ఉంది. డైరెక్ట్గా ఇంకా హైవే ఎక్కేస్తే డైరెక్ట్ అరసవల్లి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా ఇక్కడ నుంచి ఒక eighty kilometre eighty seven kilometres అంతా ఉంది. చూడండి ఒక్కొక్కరు అలాగ వస్తున్నారు ఈ రోడ్లో. సింగిల్ రోడ్ అనమాట. ఈ రోడ్ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఈ రోడ్లో. అరే అరే బండోడు కూడా లారీలో ఓవర్టేక్ చేస్తే ఎలారా అన్న? ఫుల్ ట్యాంక్ చేయవా? థర్టీన్ ట్వెల్వ్ రూపీస్ అయింది ఫుల్ ట్యాంక్ దీనికి. అంటే ఆల్రెడీ ఒక టూ హండ్రెడ్ రూపీస్ ఉంది అనుకుంటా దీంట్లో. టూ హండ్రెడ్ కాదు త్రీ హండ్రెడ్ ఉండి ఉంటుంది. It feels so happy. ఇప్పుడే ఆనందపురం వచ్చాం. అంకుల్ అంకుల్ ఇప్పుడే ఆనందపురం వచ్చాం. ఇక్కడ పువ్వులు ఫేమస్. ఇంకా స్ట్రైట్ రోడ్ ఇక్కడ నుంచి ఫుల్ హైలైట్గా ఉంది రోడ్ అయితే. Srikakulam seventy two kilometres. Road చూడండి ఎంత ఖాళీగా ఉందో. vizag నుంచి భువనేశ్వర్ వెళ్ళే హైవే ఇది. చాలా ఖాళీగా ఉంది. పక్కనే పొలాలు, ఎలిఫెంట్ రేసెస్ ఇవే. ఒకడొకడు వెళ్ళనివ్వరు. వీడికైతే వెనకాతల చాలా భయం వేస్తుంది మన డ్రైవింగ్.
సరిగ్గా కూర్చోరా, ప్రాణాలు పోతాయి బాబాయ్.
ఇది వన్ ట్వంటీ ఎక్కిన తర్వాత ఇంకంతే అయిపోయింది.
ఖతం,
నేను అయిపోయాను, నన్ను ఇంక లాక్క అంటుంది.
bye bye, tata, good bye, Gaya.
ఇటువైపే కళింగపట్నం బీచ్ కూడా. కళింగపట్నం బీచ్ అనేది ఏపీలో ఎప్పుడైనా తుఫాన్ ఎక్కడైనా వచ్చింది అనుకోండి, ఎండ్ అయ్యేది కళింగపట్నం బీచ్లోనే వచ్చి ఎండ్ అవుతుంది అనమాట. ఎందుకంటే కళింగపట్నం బీచ్లో డెప్త్ ఎక్కువ ఉంటుందంట. అందుకనే తుఫాన్ ఏదైనా ఎండ్ అయిపోవడం మొత్తం చూసుకొని మొత్తం అంతా ఎండ్ అయిపోవడం ఇక్కడికి వచ్చి ఎండ్ అయిపోద్ది కళింగపట్నం దగ్గర. మనం ఇప్పుడైతే హైవే నుంచి లెఫ్ట్కి డైవర్షన్ తీసుకున్నాం. ఇలా లెఫ్ట్కి వెళ్ళి వెళ్ళాలంటే లోపలికి శ్రీకాకుళం. ఇప్పుడు శ్రీకాకుళం ఊర్లోకి వచ్చాం. సమీర్ వాళ్ళ ఫ్యామిలీ ఇదంతా. నాగవల్లి రివర్ ఇది దీని పొజిషన్. అయిపోయింది. శ్రీకాకుళం ఊర్లో నుంచి మనం రైట్ సైడ్కి తిరగాలి అరసవల్లి కోసం. ఫైనల్లీ చాలా సందులు రైట్లు లెఫ్ట్లు అన్నీ తిరిగాక ఫైనల్లీ వచ్చాం. అంకుల్ ఎలా అంకుల్ వచ్చేస్తావు నువ్వు గుండేసుకొని.
మనం అయితే ఇప్పుడు అరసవల్లి వచ్చాం. అందరికీ తెలుసు మీకు సూర్యభగవాన్ గుడి ఉంటుంది అనుకొని. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఇయర్కి టూ మంత్స్ అంటే మార్చ్న అక్టోబర్న సూర్యకిరణాలు పడతాయంట. వచ్చే నెల ninth tenth and October first second సూర్యకిరణాలు పడతాయంట. అంటే ఉత్తరం నుంచి దక్షిణానికి సూర్యుడు వెళ్ళేటప్పుడు ఆ టైంలో పడతాయంట. ఆ ద్వారంలో నుంచి పడతాయి, ఆ ద్వారంలో నుంచి అయితే సూర్యకిరణాలు పడతాయి. అండ్ ఇక్కడ లోపల చాలా గుడులు ఉన్నాయి సూర్యభగవాన్ గుడితో పాటు. ఇది ఈ గుడి అయితే సిక్స్టీన్త్ సెంచరీలో కట్టారు, అంటే పదహారవ శతాబ్దంలో కట్టారు. ఇక్కడ నేను వీడియో చేస్తుంటే అందరు నా వైపు చూస్తున్నారు. అవన్నీ ఓవర్కమ్ చేసి మనం వ్లాగింగ్లోకి దిగు పదా.
యాక్చువల్గా ఇది రూటు, మేము అటువైపు గూగుల్ మ్యాప్స్ తప్పు చూపించింది. లెఫ్టారా? గూగుల్ మ్యాప్స్ తప్పు చూపించింది అనమాట.
అయితే
ఇందాక చెప్పినట్టు అరసవల్లి నుంచి స్టార్ట్ అయిపోతున్నాం. అక్కడ సూర్యకిరణాలు పడతాయని చెప్పాను కదా, మార్చిలోను అక్టోబర్లోని ఆ టైమ్స్లోనే పడతాయి అన్నమాట. ఇంకా ఇంకెప్పుడు పడవన్నమాట సూర్యకిరణాలు. అంటే సూర్యుడు ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి వెళ్తున్న మధ్యలో సూర్యకిరణాలు పడతాయి అన్నమాట స్వామికి. అండ్ ఇంకోటి ఏంటంటే గుడి టైమింగ్స్ చెప్తాను చూడండి. మధ్యాహ్నం ఈ సండే పూట అయితే మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి భోజనం పెట్టే టైంలోనే రెస్ట్ ఇస్తారు, ఇంకెప్పుడు రెస్ట్ ఇవ్వరు. సండే టైంలో మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఉంటుంది, ఈవినింగ్ టిల్ ఎయిట్ వరకు. ఎయిట్న క్లోజ్ చేసేస్తారు గుడి. ఎయిట్కి ఇంకా ఫైవ్ మినిట్స్ కూడా ఉంచారంట. ఎయిట్న ఎగ్జాక్ట్ ఎయిట్ కల్లా క్లోజ్ చేసేస్తారంట గుడి. అండ్ వీక్ డేస్లో వచ్చేస్తే ఏమొంచి ట్వెల్వ్ థర్టీకి గుడి ఎలాగో యాజ్ యూజువల్ లంచ్ టైము స్వామికి. అది అయిపోయిన తర్వాత మళ్ళీ టూ టు త్రీ రెస్ట్ ఇస్తారంట. అండ్ ఇప్పుడు మనం రైట్కి వెళ్ళాలి. ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం మేము. ఇచా ichapuram వెళ్ళిపోతున్నాం డైరెక్ట్గా.
ఇక్కడ ఎవడో బాదుకొని వెళ్ళిపోతున్నాడు స్టాండ్ వేసుకొని. స్టాండ్ ఇక్కడ చూడండి గుడి ఎలా ఉందో, కొండల మధ్యలో చాలా బాగుంది. హైవే పక్కనే. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు హైవేలో, జాగ్రత్తగా ఉండాలి. లెఫ్ట్ ఇండికేటర్ వేసి రైట్కి వెళ్తూ ఉంటారు. ఇదిగోండి ఎలిఫెంట్ రేసెస్, ఒకటి స్లోగా వెళ్తూ ఉంటారు. హైలైట్ ఏంటంటే వర్షం పడుతుంది ఇక్కడ, చిన్న చిన్న చుక్కలు పడాయి ఇప్పుడే నా మీద. అబ్బా వీడు వెళ్ళడం మనల్ని అన్నప్పుడు. ఇది ఓన్లీ ఇక్కడే పడుతుందేమో, కొంచెం ముందుకు వెళ్తే పడదు అనుకుంటున్నాను నేను.
Ichchapuram forty three kilometres ఇంకా. పొడియమ్మ చినుకులే తప్పే. మీకైతే ichapuram వచ్చాం మనం. ఈ కొండ కనిపిస్తుందా? కనిపిస్తుంది. ఈ కొండ ichapuram. ఈ కొండ దగ్గరే డైవర్షన్ తీసుకోనా? అండ్ ఇంకోటి ఏంటంటే ఆ దూరంగా ఒక కొండ ఉంది, సేమ్ కైలాసగిరిలో ఎలాగుందో అలాగే విగ్రహాలు, శివుడు పార్వతి విగ్రహాలు ఉన్నాయి. దాన్ని చిన్న కైలాసగిరి అంటారంట.
చూడండి, ఏదో రాజుదంట ఇదంతా కోట. వాడు అప్పుల్లోనే అలా కట్టుకున్నాడంటే ఇప్పుడు
మీ అందరికీ నచ్చినట్టు ఉంటుంది ఈ video. Thanks for watching this vlog. Tata, bye bye.